హనుమకొండ సుబేదారి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ కేసీఆర్ కుంభకర్ణ నిద్రలేచిండు, ప్రజలను మోసం చేయడానికే నిన్న దేవరొప్పులకి వచ్చాడు, రైతు బంధు పేరుతో కోట్ల రూపాయలు స్కామ్ చేశారు. గత ఆరు నెలల నుంచి కుంభకర్ణునిలాగా ఫామ్ హౌస్లో నిద్రపోయి తనకు లభించిన అత్యుత్తమ రాజ్యాంగ పదవిని అవమానించి ఫామ్ హౌస్కే పరిమితమై పరిపాలన మరిచిన వ్యక్తి మీరు కాదా అని, పంటలు ఎండటానికి కారణం మీ పాపాలు కాదా? ముందు చూపు లేకుండా కనీసం పరిజ్ఞానం లేకుండా ప్రాజెక్టుల పేరుతో దోపిడీకి పాల్పడి రైతులకు తీవ్ర నష్టం కలిగించడం వల్ల ఈ రోజు రైతుల పంటలకు కారణం మీరు కాదా, కారకులు మీరు కాదా అంటూ సీఎం పదవిలో ఉండగా మీరు ఏ రోజైనా ప్రత్యక్షంగా రైతులు, రైతుల సమస్యలు మరియు రైతు కూలీల సమస్యలు పరిష్కరించడం కొరకు ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో పర్యటించారా అని, గత శాసనసభ ఎన్నికల్లో ప్రజలు మీ పాలనపై అలాగే మీ నియంతృత్వ పోకడలకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యబద్ధంగా తీర్పు ఇవ్వగా దాన్ని గౌరవించకుండా ప్రభుత్వాన్ని బజారుకీడుస్తానని పేర్కొన్న ఎంతవరకు సమంజసం అని పేర్కొన్నారు.
పండేది లేకుంటే తింటే తిండేది తిని పండుతుంది. అటువంటి కుంభకర్ణుడు మన గత ముఖ్యమంత్రి. ఒకరోజు కూడా పరిపాలన ఎలా జరుగుతుందని సచివాలయానికి వచ్చిన రోజు లేదు, లేకుంటే రైతులతో ప్రత్యక్షంగా కనీస బాధ్యత లేకుండా వ్యవహరించిన ముఖ్యమంత్రి ఎవరైనా ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ గారు. ఇప్పుడు చూడండి, అక్కడ గడీలు బద్దలు కొట్టినాక ప్రజలు తండోప తండోపాలు వస్తున్నారు, తమ బాధలు చెప్పుకుంటున్నారు. అలాంటి పరిపాలన మా మా యొక్క రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రి గారు మేము నాయకులం కాదు సేవకులని ఒక అల్టిమేటం ఇచ్చాడు. మమ్మల్ని కూడా అదే విధంగా మీరు నాయకులుగా కాదు సేవకులాగా పనిచేయండి, ప్రతి మీ యొక్క కాన్స్టిట్యున్సీలో మీ యొక్క ప్రజలతో సత్సంబంధాలు పెంచుకోమని చెప్పారు. ఈ రోజు నిద్రలేసి వచ్చి స్టార్ట్ చేసిండు. ప్రభుత్వం పైన దుమ్ము పోయడం తప్ప ఇంకేం తెలియదు ఆయన. ఏంటంటే మళ్ళా కొత్తగా ప్రజలను, తెలంగాణ ప్రజలను మోసం చేయాలి, నక్కజిత్తులతో వచ్చిండు. ఈ పాపం ఎవరిదండి? ఈ రోజు రైతులు ఇబ్బంది పడుతున్నారంటే పాపం ఎవరు? మీది కాదా? సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, మీది కాదా? మీ పాపం వల్లనే కదా ఈ రోజు రైతులు నిజంగా ఇబ్బంది పడుతున్నారు. మీకు ఏటీఎం మిషన్ లాగా కాళేశ్వర ప్రాజెక్టును కట్టి మీకు ఏటీఎం ఏటీఎం మిషనే తప్ప, ఏటీఎం మిషన్ లాగా పనిచేసింది తప్ప అది రైతులకు ఎక్కడ కూడా పనిచేయదు. మీరు చట్టసభలకు వచ్చి మాట్లాడమంటే నల్గొండ పోతాడు, కాలిరిగింది అంటాడు. ఆ కొంగ కదా, కుంటి కొంగ ఒకటి ఉంటది, కొంగ చెప్పమంటారు దాన్ని. అక్కడ చెరువు కాడ నిలబడి వచ్చిన చేపలను ఒక కాలు మీద ఉండి ఈ విధంగా వచ్చింది. వాళ్ళ మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మేము తరుముతాం, కొడతాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగడతాం అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఇది. తప్పనిసరిగా రైతు పక్షపాతంగా ఉంటారు, రైతులను కాపాడేదే కాంగ్రెస్ ప్రభుత్వం.
మీ రైతు బంధు వల్ల ఎన్ని ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అన్ని పోలేదా? రైతులకు ఎన్ని సంక్షేమ పథకాలు ఉండే గత హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు మొత్తం తుంగల తొక్కి రైతు బంధు పేరుతోని కోట్ల రూపాయలు స్కామ్ చేసింది మీ ప్రభుత్వం కాదా? దాన్ని ఒక మా ముఖ్యమంత్రి గారిని ముఠామేస్త్రి అన్నాం, రైట్? ముఠామేస్త్రి ఒక్కొక్కటి సర్దిద్దుకుంటూ వస్తున్నారు. మీరు చేసిన పాపాలను, మీరు చేసిన లోపాలను ఒక్కొక్కటి సరి చేసుకుంటా ఒక్కొక్క ఏ ఏ శాఖలు అయితే ఉన్నాయో ఆ శాఖలన్నీ ఒక గాడిలో తెస్తున్నారు. ఒక్కసారి వచ్చి చూడండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి చట్టసభలో వచ్చి మాట్లాడండి, వాటికి సమాధానాలు చెప్పేదానికి సిద్ధంగా ఉంది. అక్కడ చుట్టూ మన ఎక్కడైతే పోయిండో, నిన్న దయాకర్ రావు గారు ఎక్కడికైతే తీసుకుపోయిండో అక్కడ ఒక పథకం ప్రకారంగా తీసుకుపోయి ఆ రైతుకు ఒక ఐదు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండ్రు అనేది మాకు సమాచారం ఉన్నది. ఆ రైతుతోని ఆ యొక్క పర్టికులర్ ఆ యొక్క ఆ రైతు ఒక నాలుగైదు బోర్లు వేసుకున్నాడు పాపం. ఆ బోర్లు రాలేదు, సక్సెస్ కాలేదు. అక్కడ ఉన్న దేవరుప్పుల మండలంలో ఉన్న అన్ని కూడా ఓన్లీ బోర్ల పైన పండు పండే పంటలు, తర్వాత వర్షాధారంగా పండే పంటలు తప్ప అక్కడ ఎక్కడ కూడా కాలువలు ఉన్న దాఖలు లేదు. గత ప్రభుత్వం చేసిన నైంటీ పర్సెంట్ వర్క్ ఇంకొక టెన్ పర్సెంట్ ఉండే ఆయన ఆ కాలువ పూర్తి చేస్తే ఈ రోజు ఆ రైతులకు ఆ ఇబ్బంది ఉండకపోతుంది. మీ అందరికీ తెలిసిందే, ఈ యొక్క దేవ ఏదైతే కాళేశ్వరం కట్టిండో ఆ కాళేశ్వరంతో ఆ పిల్లర్లట కుంగిపోయినాయి, చిన్నదే కదా, ఆ పలువులు వచ్చినాయి చిన్నదే కదా అని కేటీఆర్ ద్వారా మాట్లాడుతున్నారు. అయ్యా అవి పలిగిపోయినాయి, మా రైతుల గుండెల గుండెలు, రైతు తెలంగాణ ప్రజల యొక్క గుండెలు కుంగిపోయినాయి, మా యొక్క ప్రజల యొక్క తెలంగాణ ప్రజల యొక్క ఆశలు ఆశయాలు కొన్ని కోట్ల రూపాయలు దానిపైన స్కామ్ చేస్తుంది. ఈ రోజు అది మీరు డిసెంబర్ వరకు మీరే ఉంటుంది ప్రభుత్వంలో, మరి ఎందుకు చేయలేదు? మీకు కాగ్ రిపోర్ట్ ఇచ్చింది, అలా తప్పున్నది తప్పున్నది ఆ డ్యామ్ను సరిచేయండి. ఎనభై వేల పుస్తకాలు చదివి అది ఎందులో డిజైన్లో తెలియదు, ఆ డిజైన్ ఎక్కడ డిజైన్ తెలియదు, ఇంజనీర్లకు కూడా దొరకని డిజైన్ కట్టిండు అక్కడ కట్టి ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నాడు. ఏంటంటే అప్పుడు వాళ్ళకి తెలుసు ప్రభుత్వం వస్తలేదు, ఎట్లాగో రావు మేము, ప్రజలు మమ్మల్ని చీకొట్టుకుని చీదకరించిండ్రు అనే విషయం తెలిసి దాన్ని సరిచేయలేదు. ఎందుకంటే ఈ వచ్చే ప్రభుత్వం మీదనే ఈ యొక్క పాపం పోవాలి, రైతులు నాశనం కావాలనే చూసిండు తప్ప, అదే గాని ఆయనకు ఆలోచన ఉంటే అదే రోజు కాపర్ డ్యామ్ కట్టి ఆ యొక్క నీళ్లను పైకి కాళేశ్వరం నుండి ఎత్తిపోస్తుందంటే ఈ రోజు మనకి ఈ యొక్క బాధలు రాకపోతుంది. కరెంటు విషయంలో మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ రాగానే కరెంటు కష్టాలు వస్తాయి, రైతు కష్టాలు వస్తాయి అని అంటున్నారు. కాంగ్రెస్ వచ్చినప్పటి నుండి వచ్చే నెల రోజులు కాలేదు, తొంభై రోజులు పూర్తి అవుతుంది, వంద రోజులు నాలుగు నెలలు అంటే సుమారుగా నాలుగు నెలల్లో పోతున్నారు. ప్రజలతో మమేకమై పోతున్నారు ప్రభుత్వం.
ఎక్కడ కూడా ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, వాళ్ళని ఆదుకునే రైతుకు ఏ విధంగా ఆదుకోవాలనే దిశగా పోతుంది. నువ్వు రైతు బంధుతో కోట్ల రూపాయలు స్కామ్ చేస్తున్నావు. ఇప్పుడు దాన్ని సరి చేసుకుంటూ సరైన రైతు ఎవరు, రైతుకు ఎంత రావాలి, ఐదు ఎకరాలకు ఇద్దామా పది ఎకరాలకు ఇద్దామా అనే ఆలోచనతో ఉన్నారు. మాకు కూడా పడ్డాయి, అయ్యా మాకు కూడా వద్దు, సరైన రైతుకు సరైన ఫార్మర్కి ఇవ్వండి. ఎవరైతే సరైన ఫార్మర్ ఉన్నాడో, ఎవరైతే కష్టపడి రైతును ఆదుకునే ఆదుకుంటేనే ఈ తెలంగాణ సుభిక్షంగా ఉంటుంది. రైతు అంటే రైతు వెన్నుముక, మన దేశానికి వెన్నుముక. అలాంటి రైతుకి కన్నీళ్లు పెట్టిండంటే ఈ యొక్క దేశం బాగుపడదు, దేశానికి అరిష్టా అనేది అందరికీ తెలుసు. అలాంటి రైతులను ఆదుకునే మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తప్పక ఆదుకుంటుంది. అదే కానీ ఈరోజు ఈ తుఫాన్.